హలో అండి, నమస్కారం. సిరి ఎంటర్టైన్మెంట్ ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 20. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అమ్మా నాని, హారిక వాళ్ళ డాడీ ఇప్పుడే ఫోన్ చేశారు. వాళ్ళు బయలుదేరారంట. వాళ్ళకి అడ్రస్ తెలుస్తుందో లేదో గుమ్మంలో నుంచుని చూడు అంటూ అలివేలు నానికి ఆర్డర్ పాస్ చేసింది. అలాగే అమ్మా అంటూ నాని గుమ్మంలో నుంచుని సంజయ్ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ తనలో తానే హారిక ప్రవర్తన గురించి ఆలోచిస్తోంది. హారికకి ఇప్పుడు ఈ మీటింగ్ ఇష్టం లేదు, కానీ వాళ్ళ డాడీ కోసం ఇదంతా భరిస్తోందా? లేకపోతే హారిక మనసులో దీప చెప్పినట్లు ఎవరైనా ఉన్నారా? అతను ఉదయం చూసిన సంతోష్ అయితే కాదు కదా? అతనికి హారికకి మధ్య ఏమీ లేదా? ఏమీ లేకపోతే అలా ఎమోషనల్గా ఎందుకు ఫీల్ అయ్యింది? అలా రోడ్డు మీద ఎందుకు హగ్ చేసుకుంది? పైగా నన్నేమో ముక్కు మొహం తెలియని వాడిని అలా ఎలా హగ్ చేసుకున్నావే అని తిట్టింది. పోనీ నాకు బుద్ధి లేదు, తను మాత్రం ఎంత ముక్కు మొహం తెలిస్తే మాత్రం అలా ఎవరైనా హగ్ చేసుకుంటారా? వాళ్ళ డాడీ ఒక అబ్బాయితో చిన్న మీటింగ్ ఏర్పాటు చేస్తే కాఫీ షాప్లో, రెస్టారెంట్లో నేను కలవను అని చెప్పిన హారిక అబ్బాయిల విషయంలో చాలా లిమిట్స్లో ఉంటుందని అర్థమవుతోంది. ఇలాంటి ఒక అమ్మాయి ఏమీ ఆలోచించకుండా ఒక అబ్బాయిని అలా ఎమోషనల్ అవుతూ హగ్ చేసుకుంది. ఖచ్చితంగా దీని మనసులో ఏదో ఉంది. ఆ అబ్బాయి అంటే దీనికి ఇష్టమేమో. ఏదేమైనా హారిక మనసు తెలుసుకోవడం చాలా కష్టం. ఏ విషయం ఒక పట్టాన బయటపెట్టదు అని రకరకాలుగా ఆలోచిస్తున్న నాని భుజం మీద చెయ్యి వేశాడు అజయ్. అమ్మయ్యా డాడీ వచ్చేసావా? పాపం హారిక అమ్మ చేతుల్లో ఈరోజు అయిపోయింది. దానికి అమ్మ చుక్కలు చూపిస్తోంది. అది అసలే సింపుల్గా ఉంటుంది. అమ్మేమో ఆచారాలు పద్ధతులు అంటూ విపరీతంగా రెడీ చేసింది దాన్ని. ఇప్పుడు ఇంత ట్రెడిషనల్గా రెడీ అవ్వాల్సిన అవసరం లేదంటే వినదు. నాకు తెలియదా, మీరు నాకు చెప్పాలా అంటోంది నాన్న అమ్మ. ఇప్పుడు పాత సినిమాల్లో చూపించినట్లు వాళ్ళు రాగానే హారిక చేతికి కాఫీ ఇచ్చి వాళ్ళకి ఇవ్వమని అంటుందో ఏంటో.
అదే కనుక జరిగితే హారిక ఆ కాఫీ ఆ వచ్చిన వాళ్ళ మీద పోసినా పోస్తుంది. దానికి అంత చిరాగ్గా ఉంది. నువ్వే అమ్మకి నచ్చ చెప్పు నాన్న. మహా అయితే ఒక 15 మినిట్స్ ఆ వచ్చిన అబ్బాయితో మాట్లాడుతుందేమో అంతే. అయినా వాళ్ళు పర్సనల్గా మాట్లాడుకోవాలి అనుకుంటున్నారు. అమ్మకి ఈ విషయం తెలిస్తే ఏమంటుందో ఏమో. అవ్వా, పెళ్ళి కాకుండా పర్సనల్గా మాట్లాడుకోవడం ఏంటి అని రాద్ధాంతం చెయ్యకుండా నువ్వే మేనేజ్ చేయి నానా రిక్వెస్ట్గా చెప్పింది నాని హారిక గురించి అజయ్తో. ఓకే ఓకే నాని, నేను చూసుకుంటాను కానీ మీ అమ్మ సంగతి నువ్వేమీ కంగారు పడకు. నువ్వు అనుకున్నట్లు మీ అమ్మ ఏమీ ప్రవర్తించదు, నేనున్నాను కదా. వాళ్ళిద్దరూ పర్సనల్గా మాట్లాడుకున్నా మీ అమ్మ నుంచి ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను అని అంటూ అజయ్ నవ్వుతూ లోపలికి వెళ్ళాడు. అజయ్ వాళ్ళ ఇంటి ముందు స్పీడ్గా వచ్చి ఒక కారు ఆగింది. నాని ఆ కారును చూస్తూ, బాప్రే, ఇది అదే కారులా ఉందే. అయ్య బాబోయ్, హారిక చెప్పినట్లు వాడు నన్ను ఫాలో చేస్తూ ఇంటి వరకు వచ్చేశాడా? నేనేదో క్యాజువల్గా హగ్ చేసుకున్నాను, వీడేంటి నన్ను వెతుక్కుంటూ ఇంటి వరకు వచ్చేశాడు? మా అమ్మకి గనుక తెలిస్తే ఇంకేమీ లేదు, నన్ను చంపి పడేస్తుంది. ఎలాగైనా వీళ్ళకి ఏదో ఒకటి చెప్పి ఇక్కడి నుంచి పంపించేయాలి అని అనుకుంటూ తెగ టెన్షన్ పడుతోంది నాని. స్టైల్గా కారులో నుంచి దిగుతున్న ప్రతాప్ని చూడగానే ఒకటే హైరానా నానికి. ఒరేయ్, నువ్వేంటి సరాసరి ఇంటికి వచ్చేసావు? మా అమ్మకి గనుక తెలిస్తే చంపేస్తుంది. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే అస్సలు బాగోదు అని తడబడుతూ తడబడుతూ చూసి చూడనట్లు అంటోంది నాని. వాట్, ఏం మాట్లాడుతున్నారండి మీరు అంటూ స్పెట్స్ తీసి అయోమయంగా ఫేస్ పెట్టాడు ప్రతాప్. ఏంటయ్యా, నీకు మంచిగా చెప్తే అర్థం కాదా? ఇలా అమ్మాయిల వెంట తిరుగుతూ ఇంటి వరకు వచ్చేస్తావా? ఇదేమీ బాగోలేదు తన చూపుడు వేలు చూపిస్తూ కొంచెం సీరియస్గానే చెప్పింది నాని. ఇదంతా చూసి నవ్వుకుంటూ Sanjay, hello hello miss, 1 second time ఇవ్వండి మేడం, మా వాడికి అసలే కొత్త. మీరు ఇలా లౌడ్ స్పీకర్ లాగా అరిస్తే మీ అమ్మగారికి ఎవరూ చెప్పక్కర్లేదు, మీ అరుపులు వినిపించి ఆవిడ బయటికి వచ్చేస్తుంది అన్నాడు సంజయ్. అది నిజమే అనుకుంటూ నాని గుటకలు మింగుతూ, ఏంటయ్యా నువ్వు కూడా నీ ఫ్రెండ్కి సపోర్టా? నాకు కరాటే తెలుసు తెలుసా, కొట్టాననుకో మంచినీళ్ళు కూడా అడగరు అంది నాని కోపంగా ప్రతాప్ని చూస్తూ.
నానీని చూసి ప్రతాప్కి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. బాబోయ్, ఇక ఈ పిల్లని ఆపకపోతే మనవాడికి ఫీజులు ఎగిరిపోతాయి. ఇక ఈ జన్మలో ఏ అమ్మాయిని చూడడు. ఈ అమ్మాయిని వెంటనే కూల్ చేయాలి అని అనుకుంటూ సంజయ్, మీ ఇంటికి వచ్చిన వాళ్ళని మీరు ఇలాగే ట్రీట్ చేస్తారా? అమ్మాయిని చూడడానికి పిలిచి అవమానిస్తున్నారేంటి? కొంచెం సీరియస్గా ఫేస్ పెట్టి అన్నాడు సంజయ్. What, really? మీరు నిజమే చెప్తున్నారా? అంటే హారికాని చూడడానికి వచ్చింది మీరేనా? షాక్తో అడుగుతూ నాని చాలా చాలా ఆశ్చర్యపోతూ, అయితే నిన్న మనం కలిసాం కదా, అప్పుడే ఎందుకు చెప్పలేదు అని అంది. కలిస్తే మేము కలవబోయేది మిమ్మల్నే అని మాకేం తెలుసు? అస్సలు తడబాటు లేకుండా చెప్పాడు సంజయ్. మరి అదేంటి, హారిక ఫోటో అబ్బాయి చూశాడని అంకుల్ ఫోన్లో చెప్పారు? హా, చూస్తే ఫోటోలో ఉన్న ఫేస్కి ఇప్పుడు తన ఫేస్కి చాలా తేడా ఉంది, మేం గుర్తుపట్టలేదు. అయినా ఇలా రోడ్డు మీద నుంచోపెట్టి క్వశ్చన్స్ వేయడం ఏమీ బాగోలేదు అన్నాడు Sanjay. Okay okay, I'm sorry, నేనేదో ఫ్లోలో తిట్టేశాను, సారీ అంటూ ప్రతాప్ కేసి చూస్తూ, ఇదంతా ఇంట్లో మా వాళ్ళకి చెప్పొద్దు, నేను నిన్న మిమ్మల్ని కలిసిన విషయం కూడా చెప్పొద్దు ప్లీజ్, రిక్వెస్ట్గా ప్రతాప్ని చూస్తూ అడిగింది నాని. ఇందాకటి దాకా కోపంగా ఉన్న నాని మళ్ళీ ప్రశాంతంగా మాట్లాడడం చూసి, ఇదేంట్రా బాబు, ఈ అమ్మాయిలకి వెంటనే అలా ఎలా మూడ్ స్వింగ్ అయిపోతుంది, సంజయ్కి మాత్రమే వినిపించేలాగా అన్నాడు ప్రతాప్. వాళ్ళ మూడ్ ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదురా, వాళ్ళు అలాగే ఉంటారా. మనమే వాళ్ళ మూడ్ని ఎప్పటికప్పుడు మారుస్తూ మన గ్రిప్లో ఉంచుకోవాలి. ఇవన్నీ నీకు నేను నేర్పుతానులే, ముందు లోపలికి వెళ్దాం పదా, మీ వదినని నేను చూడాలి కదా అంటూ ఏమాత్రం మొహమాటం లేకుండా ఫాస్ట్గా లోపలికి వచ్చాడు సంజయ్. ప్రతాప్ మాత్రం నానేని చూస్తూ చిన్నగా నడుస్తూ, వీడు ఏం చేస్తాడో ఏమో లోపల, ఈ అమ్మాయి ముందు నన్ను బకరాగాడిని చేయకుండా ఉంటే బావుండు అని లోపల టెన్షన్ పడుతున్నాడు ప్రతాప్. నాని ప్రతాప్ని చూస్తూ కొంచెం ఇబ్బందిగా నవ్వుతూ, I am really sorry అండి, నేను కావాలని అనలేదు, మీరు నన్ను ఫాలో చేస్తున్నారని అనుకుని అంటూ ఏదో చెప్పబోతుంటే ప్రతాప్ నానిని ఆపుతూ, it's okay అండి, మరేం పర్వాలేదు, I understand your situation అని చెప్పి లోపలికి నడిచాడు. నాని ప్రతాప్ని చూస్తూ, పాపం మంచోడే, హారిక మాటలు విని వీడు నన్ను నిజంగా ఫాలో చేస్తున్నాడు అనుకుని అనవసరంగా తిట్టాను అని అనుకుంటూ తాను కూడా లోపలికి వెళ్ళింది. సంజయ్ సరాసరి లోపలికి వెళ్ళి చైర్లో కూర్చున్నాడు. అజయ్ లోపలికి వెళ్ళి అలివేలుతో మాట్లాడుతూ, చూడు అలివేలు, ఇప్పుడు మన ఇంట్లో హారిక పెళ్లి చూపులు ఏమీ జరగట్లేదు, చిన్న పెళ్లి ప్రపోజల్ వచ్చింది అంతే.
ఆ అబ్బాయి తనతో మాట్లాడతాడు, మన హారిక కూడా ఆ అబ్బాయితో మాట్లాడుతుంది. ఇద్దరికీ నచ్చితేనే ముందుకు వెళ్తారు, అర్థమైందా అని క్లియర్గా చెప్పాడు. ఇదెక్కడి చోద్యమండి, మా రోజుల్లో ఇలాంటివేమీ లేవు ముక్కున వేలేసుకుంటూ ఆశ్చర్యంగా చూస్తూ అంది అలివేలు. అలివేలు, ఈ రోజుల్లో ఆడపిల్లలు ఎలా ఉంటున్నారో తెలుసా? క్లబ్లు, పబ్బులు, నైట్ పార్టీలు అంటూ వెస్ట్రన్ కల్చర్లో మునిగి తేలుతున్నారు. కానీ హారిక అలా లేదు. పద్ధతిగా మన ఇంట్లో అబ్బాయిని కలుస్తాను అని చెప్పింది. కాఫీ షాప్లో కూడా మీట్ అవ్వను అని చెప్పిందంటే తను అస్సలు లిమిట్స్ క్రాస్ చేసే అమ్మాయి కాదని అర్థమవుతోంది కదా. మనం ఆడపిల్లలకి ఆ మాత్రం స్వేచ్ఛ ఇవ్వకపోతే వాళ్ళకి మంచి చెడులు తెలుసుకునే అవకాశం ఇవ్వని వాళ్ళమవుతాము. నువ్వు ఈ విషయం గురించి ఆలోచించకు, సైలెంట్గా ఉండు. ఆ అబ్బాయిని బాగా గమనించు, నీకు నచ్చితే నాతో చెప్పు, అంతేకాని అస్సలు మాట్లాడకూడదు అంటూ అలివేలికి నచ్చ చెప్పాడు అజయ్. సంజయ్, ప్రతాప్ ఇద్దరు పక్కపక్కనే కూర్చున్నారు. ఇద్దరూ చూడడానికి ఒక్కలానే ఉన్నారు. సేమ్ డ్రెస్ వేసుకున్నారు. ప్రతాప్ సంజయ్ సెలెక్షన్ చేసిన డ్రెస్ వేసుకుని వచ్చాడు. చిట్టిని ఎప్పుడు తీసుకువస్తారు వీళ్ళు? ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి తన కోసం? తనని చూడాలని నాకు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. త్వరగా తనని తీసుకువస్తే బావుండు అని తనలో తానే అనుకుంటున్నాడు సంజయ్. అజయ్ హారికతో మాట్లాడుతూ, ఇదిగో చూడు చిట్టి, నీకు ఎటువంటి రూల్సు రెగ్యులేషన్స్ ఇంకా ఏమీ మీ ఆంటీ పెట్టదు. నువ్వు అలా ఉండు ఇలా ఉండు అని మేమెవ్వరం ఫోర్స్ చెయ్యము. ఆ అబ్బాయి వాళ్ళు వచ్చి రూమ్లో వెయిట్ చేస్తున్నారు నీకోసం. నువ్వు ఒక్కదానివి వెళ్ళి మాట్లాడి వస్తావా? నీతో పాటు ఆంటీ కానీ నానీని కానీ తోడు రమ్మంటావా అని అడిగాడు అజయ్. అంకుల్, మేము టెర్రస్ మీదకి వెళ్ళి మాట్లాడుకుంటాము, నాతో పాటు నానీని తీసుకువెళ్తాను అంది హారిక. నాని ప్రతాప్ వాళ్ళని చూసిన దగ్గర నుంచి హారికతో, ఇప్పుడు నిన్ను చూడడానికి వచ్చింది మరెవ్వరూ కాదు, మనల్ని ఉదయం కారులో ఫాలో చేస్తూ వచ్చిన వాళ్ళే అని చెప్పడానికి చాలా చాలా ట్రై చేస్తోంది. కానీ అక్కడ అలివేలు, అజయ్ ఉండడంతో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయింది. సరే అమ్మా, ఆ అబ్బాయి వాళ్ళని టెర్రస్ మీద ఉండమంటాను, వాళ్ళ కోసం ఏదో ఒకటి తీసుకువెళ్ళండి. మన ఇంటికి వచ్చారు కదా, ఏమీ పెట్టకపోతే బాగోదు. ఆంటీ స్వీట్స్ హాట్స్ తానే తయారు చేసింది, ఇవి తీసుకుని వెళ్ళండి. ఆంటీ ఫిల్టర్ కాఫీ సూపర్గా పెడుతుంది. కాఫీ ప్రిపేర్ అవ్వగానే కిందకి వచ్చేయాలి, జస్ట్ 20 మినిట్స్ అంతే. హారిక భుజం మీద చిన్నగా తడుతూ ఓకేనా అన్నాడు అజయ్.
ఓకే అంకుల్ అంటూ తల ఊపింది హారిక. అజయ్ హాల్లోకి వచ్చి సంజయ్ని ప్రతాప్ని పలకరించి వాళ్ళని టెర్రస్ మీద వెయిట్ చేయమని చెప్పాడు. సంజయ్ ప్రతాప్ టెర్రస్ పైకి వెళ్ళి అజయ్ వాళ్ళ గార్డెన్లోకి చూస్తున్నాడు సంజయ్. చిన్న పెరడు, ఒక పక్కగా పొందికగా పెరిగిన గులాబీ మొక్కలకు చక్కగా విరబూసి ఉన్న రోజా పువ్వులు, వాటి నుంచి వచ్చే మంచి వాసన, చెట్ల మీద గూడులో చిన్న చిన్న పక్షులు చేసే శబ్దాలు, ఆవు దగ్గర జుర్రుకుని పాలు తాగుతున్న లేగదూడ. అది శీతాకాలం కావడం వల్ల చల్లని గాలి ఆగి ఆగి వస్తోంది. మెట్లు ఎక్కుతూ పైకి వెళ్తున్న హారికను ఆపి నాని, నీకొక విషయం చెప్పాలే అని అంటూ మాట్లాడుతోంది. అబ్బా, ఈ టైంలో ఏం చెప్పాలే, తర్వాత మాట్లాడుకుందాము. అది కాదు హారిక. అబ్బా, తర్వాత మాట్లాడుకుందామని చెప్పాను కదా. అంకుల్కి నా ప్రాబ్లం చెప్పి నాకు హెల్ప్ చేశావు, థ్యాంక్సే. లేకపోతే పెళ్లి చూపులకు కూర్చోపెట్టినట్లు ఆంటీ నన్ను కూర్చోపెట్టేది వాళ్ళ ముందు. ఇప్పుడు ఈజీగా ఆ వచ్చిన వాడిని ఎలా భయపెడతానో చూడు, నేను దెబ్బకి పారిపోతాడు అని మాట్లాడుతూ నాని చెప్పే మాటలు వినిపించుకోకుండా టెర్రస్ మీదకి వచ్చింది హారిక. అటువైపుకు తిరిగి గార్డెన్ చూస్తున్నారు సంజయ్ ప్రతాప్. నాని హారికతో చెప్పడానికి, హారిక 1 మినిట్ నా మాట వినవే అంటూ తన వేలితో హారిక భుజం మీద చిన్నగా స్క్రబ్ చేస్తోంది. హే ఆగవే, వాళ్ళిద్దరినీ చూడు, పెద్ద హీరోల్లాగా ఫోజు. ఇంత హెవీగా రెడీ అయ్యి మెట్లెక్కి వస్తే నా చేతికి వేసుకునే గాజులు, నా కాళ్ళ పట్టీలు సౌండ్ కూడా వినిపించట్లేదా? కావాలని బిల్డప్ ఇస్తూ అటువైపు చూస్తున్నారు. వీళ్ళకి నా చేతుల్లో మామూలుగా ఉండదే. ఈ హారిక అంటే ఏంటో వాళ్ళకి చూపించి తీరుతాను. ఆహా, ఆల్రెడీ నిన్ను వాళ్ళు చూశారు కదా ఉదయం అంది హారికకు వినిపించేలాగా నాని కొంచెం గట్టిగా. హా, అదేంటి ఉదయం చూశారా? ఎవరు? నాకేమీ అర్థం కావట్లేదు నానిని చూస్తూ అంది హారిక. ఆ కారు చూడవే అంటూ వాళ్ళ గుమ్మం ముందు ఆగిన కారును చూపించింది నాని. ఈ కారు సంతోష్ వాళ్ళది కదా? వాట్ అంటే ఇప్పుడు వచ్చింది అని హారిక ఏదో మాట్లాడుతుంటే, హా అవును చిట్టి, ఇప్పుడు వచ్చింది మేమే అని అన్నాడు సంజయ్. సంతోష్ నువ్వా? నువ్వేంటిక్కడా? చాలా చాలా ఆశ్చర్యంగా సంజయ్ వైపు చూస్తూ, అంటే నన్ను చూడడానికి వచ్చింది నువ్వా? అడిగింది హారిక కొంచెం సీరియస్గా ఫేస్ పెట్టి నమ్మలేనట్లు చూస్తూ. ఆహా, నేను కాదు చిట్టి, నా ఫ్రెండు ప్రతాప్ అంటూ ప్రతాప్ని తీసుకువచ్చి చూపించాడు సంజయ్. హారిక ముందు కూడా నుంచోలేకపోతున్నాడు ప్రతాప్. నాని తనను చూస్తూ బాధగా ఫేస్ పెట్టడం గమనించాడు. ఎలా రియాక్ట్ అవ్వాలో ఏంటో కూడా తెలియట్లేదు ప్రతాప్కి. చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడు. ఒరే సంజు, నాకు నచ్చక నచ్చక ఒక్క అమ్మాయి నచ్చితే ఆ అమ్మాయి ముందు నన్ను ఇలా నుంచో పెట్టావేంట్రా అని మనసులో అనుకుంటూ చూసి చూడనట్లు నాని వైపు చూస్తున్నాడు ప్రతాప్. హారిక ఒక్క క్షణం ఏదో ఆలోచిస్తున్నట్లు ఫేస్ పెట్టి సంజయ్ చెయ్యి పట్టుకుని పక్కకు తీసుకువెళ్ళింది. సంతోష్, నాకు చిన్న హెల్ప్ చేస్తావా ప్లీజ్? రిక్వెస్ట్గా అడుగుతోంది హారిక సంజయ్ని. ఏంటి చిట్టి, మా ఫ్రెండ్ ముందే నన్ను పక్కకు తీసుకువచ్చి మాట్లాడుతున్నావు? అతను ఏమనుకుంటాడో అన్న భయం కూడా లేదా? లోలోపల నవ్వుకుంటూ బయటికి మాత్రం సీరియస్గా ఫేస్ పెట్టి అడిగాడు సంజయ్. అబ్బా సంతోష్, అతను ఏమనుకున్నా నాకు అనవసరం. నాకసలు ఈ మీటింగ్ అస్సలు ఇష్టం లేదు. మా డాడీని బాధపెట్టడం ఇష్టం లేక ఒప్పుకున్నాను. ఇప్పుడు కూడా ఇతను నీ ఫ్రెండ్ కాబట్టి నా చేతుల్లో బ్రతికిపోయాడు తెలుసా? లేకపోతే నన్ను చూడడానికి ఎవ్వరు వచ్చినా హడలు కొట్టి పంపించేయాలి అనుకున్నాను. అందుకనే అంకుల్ ఇచ్చిన స్వీట్స్లో మోషన్ టాబ్లెట్స్ స్మాష్ చేసి కలిపి తీసుకువచ్చాను అంది హారిక. ఓయ్, ఏంటే నువ్వు ఈ కోతి పనులు ఇంక మానవా? మోషన్ టాబ్లెట్స్ కలిపి తీసుకురావడం ఏంటే? నిన్ను చూడడానికి వస్తే చంపేస్తావా రాక్షసి అని తిడుతున్న సంజయ్ని ఆపి హారిక, లుక్ మిస్టర్ రోమియో, నీ ఇష్టం వచ్చినట్లు వాగద్దు. నువ్వు హెల్ప్ చేస్తే చెయ్యి, లేకపోతే వాడి పని ఎలా పట్టాలో నాకు బాగా తెలుసు అని అంటూ ప్రతాప్ వైపు కోపంగా వెళ్తున్న హారిక చెయ్యి పట్టుకున్నాడు సంజయ్. ఓకే ఓకే చిట్టి, నీకేం హెల్ప్ కావాలి? పాపం వాడేం చేశాడే నిన్ను? ఏం చేశాడా? నా ఫోటో అలా చూశాడో లేదో ఇలా మీటింగ్ అంటూ వచ్చేస్తాడా? పైగా మా డాడీని కూడా వాడికి సపోర్ట్గా మాట్లాడేలాగా మెల్ట్ చేసేశాడు. మా డాడీ వీడి గురించి చెప్తూ నువ్వు అతనితో మీట్ అయితే బాగుంటుందని నా ఉద్దేశం అని అన్నారు తెలుసా అంటూ కోపంగా ప్రతాప్ వైపు చూస్తూ చెప్పింది హారిక సంజయ్తో. తన గురించి తనకే చెప్తుంటే ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు సంజయ్కి.
ఓకే ఓకే చిట్టి, అతను పాపం మీ డాడీని అడిగే కదా వచ్చాడు. సరే, ఇప్పుడు నీకేం హెల్ప్ కావాలి? సంజయ్, ఇప్పుడు ఇతను ఇక్కడి నుంచి వెళ్ళాక మా డాడీకి ఫోన్ చేసి ఇక్కడ జరిగిందంతా చెప్తాడేమో. అతని ముందు నిన్ను నేను పక్కకు తీసుకువచ్చి మాట్లాడాను అని, ఉదయం నిన్ను హగ్ చేసుకున్నాను అని అతను డైరెక్ట్గా చూశాడు కదా. ఇదంతా మా డాడీకి తెలియకుండా ఏదైనా చెయ్యవా ప్లీజ్? మా డాడీకి ఆ రోజు నా మీద జరిగిన అటాక్ గురించి, ఆ గొడవలు అసలు ఏమీ నేను మా డాడీకి చెప్పలేదు. ఆయనకు తెలిస్తే అస్సలు తట్టుకోలేరు. ఆ రోజు నేను అంత సైలెంట్గా వచ్చేయడానికి కారణం కూడా మా డాడీకి తెలిస్తే అస్సలు ఊరుకోరని. నేను అంత రాత్రిపూట బయటికి రావడానికి కారణం ఎవరు అని ఫుల్గా ఎంక్వైరీ చేసేవాళ్ళు. నీకు ఐశ్వర్యకి ఏమీ కాకుండా ఉండాలంటే అక్కడి నుంచి వచ్చేయడం తప్ప ఇంకొక సొల్యూషన్ లేదు నాకు. అందుకే ఆ రోజు నీకు ఐశ్వర్యకి చెప్పకుండా వచ్చేశాను. ఇప్పుడు ఇతని ద్వారా ఏ చిన్న విషయం తెలిసినా తీగలాగితే డొంకంతా కదిలినట్లు మా డాడీకి మొత్తం తెలిసిపోతుంది. అప్పుడు అస్సలు ఊరుకోరు. నీ ఫ్యూచర్, ఐశ్వర్య ఫ్యూచర్ కూడా పాడవుతుంది. ఇదంతా అవసరమా? మా డాడీ ఇతనితో మాట్లాడుతూ మీటింగ్ ఏమయ్యింది, సక్సెస్ అయ్యిందా అని అడుగుతారు. మా డాడీకి ఏమాత్రం బాధ కలగకుండా మాట్లాడేలాగా మీ ఫ్రెండ్ని నువ్వే కంట్రోల్ చేయవా? అతను నీకు బెస్ట్ ఫ్రెండ్ అనుకుంటా కదా, నీ మాట వింటాడేమో. అయినా అతనికి కూడా నన్ను మీట్ అవ్వడం అంతగా ఇంట్రెస్ట్ లేనట్లుంది. నేను ఇంత బాగా రెడీ అయ్యి అతను ముందుకు వచ్చినా అతను అస్సలు నా వైపు చూడకుండా నాని వైపు చూడు ఎలా చూస్తున్నాడో ప్రతాప్ చూపులను సంజయ్కి చూపిస్తూ అంది హారిక. అబ్బా చిట్టి, you are genius. Face reading బాగా తెలుసా చిట్టి నీకు? భలే కనిపెట్టావు చిట్టి అని సంజయ్ అనగానే, లేదు సంతోష్, నాకు ఎదుటి వాళ్ళ బిహేవియర్ చూస్తే కొన్ని కొన్ని అలా తెలిసిపోతాయి. అతనికి నిజంగానే ఈ మీటింగ్ ఇష్టం లేదు కదా, తను ఏదో పెద్ద విషయం కనిపెట్టినట్లు పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని అడుగుతోంది హారిక సంజయ్ని. హా, ఏదేమైనా నువ్వు గ్రేట్ చిట్టి, భలే కనిపెట్టేశావే. వాడికి నిజంగానే ఇప్పుడు ఈ మీటింగ్ ఇష్టం లేదు. నీలాగానే వాడు కూడా వాళ్ళ డాడీ ఫోర్స్ చేశాడు కాబట్టి ఇలా నిన్ను మీట్ అవ్వడానికి వచ్చాడు. ఇప్పుడు వాడికి అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. ఏదో ఒకటి చేసి ఈ మీటింగ్ క్యాన్సిల్ చేయాలి అనుకున్నాడు. అందుకని నన్ను హెల్ప్ అడిగాడు అని తన నోటికి వచ్చింది చెప్పేస్తున్నాడు సంజయ్.
అవునా సంతోష్, అతనితో చెప్పు నాకు కూడా ఈ మీటింగ్ ఇష్టం లేదని. అతను హ్యాపీ, నేను హ్యాపీ. పాపం అతను నాతో మాట్లాడడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇతను కూడా శ్రావణి పెళ్ళికి వచ్చినట్లు ఉన్నాడు కదా, పెద్దగా ఎవరితో కలవడు అంది హారిక. నీకు మెమరీ పవర్ కూడా బానే ఉంది చిట్టి, పెళ్ళిలో చూసిన వాళ్ళందరినీ గుర్తుపెట్టుకున్నావే, ఒక్క నన్ను తప్ప అన్నాడు సంజయ్. అయ్యో సంతోష్, నేను నిన్ను మర్చిపోవడమా, అది అస్సలు జరగదు అంటూ సంజయ్ భుజం మీద చెయ్యి వేసి చిన్నగా తట్టి అంది హారిక. హారిక చేతి స్పర్శ చాలా నచ్చింది సంజయ్కి. అబ్బా చిట్టి ఎంత బాగుందో, మిలమిల మెరిసిపోతోంది. పాపం అసలే ట్రెడిషనల్ డ్రెస్ మెయింటైన్ చేయడం దీనికి రాదు. ఉదయం నుంచి చూస్తూనే ఉన్నాను. ఆంటీ గారు దీనిని రెడీ చేయడానికి ఎంత కష్టపడ్డారో. చిట్టికి ఇష్టం లేకపోయినా ఆంటీ గారి మాటకి ఎదురు చెప్పకుండా రెడీ అయ్యింది. అసలే చిట్టి అందంగా ఉంటుంది, దానికి మరింత మెరుగుదిద్దారు ఈరోజు. ఆంటీకి వెళ్తూ వెళ్తూ thanks చెప్పాలి అని మనసులో అనుకుంటున్నాడు సంజయ్. I am really lucky. మనిషి మాత్రమే కాదు, మనసు కూడా చాలా మంచిది. మీ డాడీ నుంచి నాకు ఐశ్వర్యకి రిస్క్ ఉంటుందని ఆలోచించి సైలెంట్గా వెళ్ళిపోయావా? ఇన్ని రోజుల తర్వాత కలిసినా మళ్ళీ నీ వల్ల మాకు ప్రాబ్లం వస్తుంది అని ఆలోచిస్తున్నావు. You are great Chitti. ఇప్పుడు నేను చూడడానికి వచ్చింది నేనే అని చెప్పి నువ్వు నాకు చాలా చాలా నచ్చావని చెప్పేయాలని ఉందే. కానీ నువ్వేమో నీకు నేనంటే ఇష్టం ఉందో లేదో ఏమీ తెలియకుండా బిహేవ్ చేస్తావు. నేను నిన్ను చూడడానికి వచ్చాను అని తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతావో కూడా తెలియట్లేదు. అందుకనే నీకు చెప్పాలని ఉన్నా చెప్పలేకపోతున్నాను. కానీ నాకు ఒక్కటి మాత్రం అర్థమైంది, నీకిప్పుడు ఎటువంటి పెళ్లి ప్రపోజల్ ఇష్టం లేదు. కానీ ఖచ్చితంగా నీ మనసులో నేను ఉన్నాను. అది నీకు కూడా తెలియట్లేదు. నీకు తెలిసేలాగా నేను చేస్తాను అని గలగలా మాట్లాడుతున్న హారికాని చూసి మనసులో అనుకుంటున్నాడు సంజయ్. హారిక మనసులో సంజయ్ ఉన్నాడు అని హారిక తెలుసుకునేలాగా సంజయ్ ఏం చేస్తాడు? తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.